మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ భారీ మెజారిటీతో గెలిపించాలని రాజేందర్ కోడలు క్షమిత కోరారు. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని పలు కాలనీలు తిరుగుతూ బీజేపీ పార్టీకి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానిని చేయాలని పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలు దృఢ సంకల్పంతో ఉన్నారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటేయాలని, ఈటలను గెలిపించాలని ఆమె కోరారు.
జై ఈటల, జై ఈటల, బీజేపీ, జై ఈటల, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ నాయకత్వం, బీజేపీ.
ఈరోజు ప్ర- ప్రచార కార్యక్రమంలో ward number twenty one, twenty two ఇంకా Vinayak Nagar colony, housing board colony చేయడం జరిగింది. ఇక్కడ మేము ఏం పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే మాకు చెప్తున్నారు. ఏం కాదు, గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం మోడీయే ఉండాలి అని వాళ్ళే చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళకే తెలిసిపోతుంది అసలు మోడీ గారు ఎంతగానో చేసిండ్రో ఈ దేశ అభివృద్ధి కోసము. పది సంవత్సరాలలో వాళ్ళ కళ్ళ ముందరనే ఎంత డెవలప్మెంట్ అయింది కాబట్టి నేను మేము మేము కార్యకర్తలం కానీ నేను కానీ పెద్దగా ఏం చెప్పాల్సిన అవసరమే వస్తలేదు. వాళ్ళు మేము మమ్మల్ని చూడంగానే చాలు వస్తే మాకు తెలుసు మేము ఎట్లాగో బీజేపీకే వేస్తాము, ఈసారి మేము పక్కా బీజేపీ సపోర్టే మోడీకే వేస్తాము అని అంటున్నారు. సో అట్లనే వాళ్ళ మన మోడీ గారు అయితే మనకు తెలుసు ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ లేకపోతే అయోధ్య రామ మందిరం ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ నుండి కష్టపడ్డాక ఇప్పుడు రామ మందిరం అయింది, అది మోడీ గారి వల్లనే అయింది అని వాళ్ళు కూడా చెప్తున్నారు. ప్లస్ ఈటల రాజేందర్ గారు మామయ్య గారు ఇప్పుడు మనము ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ నుండి పాలిటిక్స్లో ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు ఎల్లప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి తను, ఎప్పుడైనా తన ఇల్లు డోర్లు ఎప్పుడు తెరిచే ఉంటాయి, మనకి మనకి ఏ ఆపద వచ్చినా కానీ అన్న మా ఎంబడి ఉన్నాడు, సో ఏం కాదు మేము అన్నకే ఓటేస్తాము, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్తున్నారు వాళ్ళు.
ఈరోజు మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఈటల రాజేందర్ అన్న గారి కోడలు షమిత గారు మన మేడ్చల్ మున్సిపల్ పట్టణంలో వీధి వీధి, ఇల్లు ఇల్లు, డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా ఉవ్వెత్తున వచ్చి మేము వేస్తాం ఈసారి కంపల్సరీ ఈటలన్నని కేంద్రానికి పంపుతాము అనే విధంగా వాళ్ళు దీవెనలు ఇస్తుర్రు. మన మేడ్చల్ మున్- మున్సిపాలిటీలో ఘనంగా ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం జరుగుతుంది. అందరూ ఈ అవకాశాన్ని అందరూ ప్రజలు కూడా గమనించి ఈసారి ఓటు కమలం పువ్వుకు ఓటేసి మనం అత్యధిక మెజార్టీతోటి మేడ్చల్ నుంచి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ నుంచి గెలిపించాలని మేడ్చల్ మున్సిపాలిటీ తరఫున అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై హింద్.